ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపు ఓటములు అనేటువంటిది సర్వసాధారణం. ఏ పార్టీకి ఏ రాష్ట్రంలో కూడాను అధికారం అనేటువంటిది శాశ్వతం కానే కాదు. ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినప్పుడు కూడాను, ప్రజలు ఎంతో లబ్ధి పొందినప్పుడు కూడాను, ఎవరు ఊహించని విధంగా ప్రజలు ఈ ఎన్నికల్లో ఈ విధమైనటువంటి తీర్పునివ్వటం అనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడాను ఆలోచింపచేసే విధంగా, ఆశ్చర్యపరిచే విధంగా జరిగినటువంటి పరిణామాలు, జరిగినటువంటి అంశాలు, ప్రజలు తీసుకున్నటువంటి తీర్పు, ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నింటినీ కూడాను కూలంకషంగా అధ్యయనం చేసి మరలా పార్టీని బలోపేతం చేసుకోవటానికి, పార్టీ నాయకత్వానికి, కేడర్కి ఒక నూతన ఉత్తేజాన్ని నింపడానికి పార్టీ అధిష్టాన వర్గం తప్పనిసరిగా చర్యలు చేపడుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే, ఎంతో కాలం నుంచి చూస్తున్నాం రాజకీయాలు, ఎప్పుడు లేని విధంగా తెలుగుదేశం పార్టీ రిజల్ట్స్ డిక్లేర్ అయిన నాటి నుంచి నేటి వరకు కూడాను ఒక అసాంఘికమైనటువంటి చర్యలకు పూనుకు పూనుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడుతుంది. ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాలలో ఒక ప్రాంతం ఇది, ఒక ప్రాంతం అది అనేది కాకుండాను యావత్ రాష్ట్రం మొత్తం మీద ప్రశాంతంగా ఉన్నటువంటి, ముఖ్యంగా మా రేపల్లె నియోజకవర్గం లాంటి ప్రాంతాల్లో కూడాను గ్రామాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, నాయకుల యొక్క ప్రోద్బలాలతోటే కార్యకర్తలు వైసీపీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల ఇళ్ల మీద, నాయకుల ఇళ్ల మీద పడి దాడులు చేయటం అనేటువంటిది సరైన పద్ధతి కానే కాదు. దాన్ని ఎట్టి పరిస్థితులు ఎవరు కూడాను క్షమించరానటువంటి పరిస్థితి. నేను ముందులో చెప్పినట్లప్పుడు ఎవరికి, ఏ పార్టీకి, ఏ నాయకుడికి ఏ అధికారం కూడా శాశ్వతం కానే కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపు ఓటములు అనేటువంటిది సర్వసాధారణం. ఇలాంటి వాటికి పూర్తి భిన్నంగా ఒక విచిత్రమైనటువంటి పోకడకి ఇవాళ వాతావరణం కనిపిస్తుంది. ప్రశాంతంగా ఉన్న గ్రామాలలో శాంతి భద్రతకి విఘాతం కలిగే విధంగా టీడీపీ కార్యకర్తలు, నాయకులు వాడి యొక్క పోకడలు చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉండేట్టు కనిపిస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మళ్ళా రిపీట్ చేస్తున్నాను నేను, కాస్త సమయం పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రశాంతమైన వాతావరణానికి, శాంతియుతమైనటువంటి విధానానికి సంపూర్ణ సహకరిస్తుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మన వైసీపీ నాయకత్వం, కార్యకర్తలు కూడాను సమయం పాటించాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.